Please stop the junk food. Nothing more important than health. పిల్లలకి చాలా క్యాజువల్గా what you want, chocolate, అదే ప్రేమ అంటే. Don't encourage like that. వాళ్ళకి మనం నేర్పించాలి. చాక్లెట్స్ మూలాన పిల్లలకి tooth decay, that sugar, mood levels, so much of even ADHD is happening these days. Ice cream, ఆ ఐస్ క్రీమ్లో బైండర్స్ కానీ sugars, fats, cream from the factory it comes to the store. అది కరిగిపోద్ది ట్రావెల్లో, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతారు, మళ్ళీ మనకు అమ్ముతారు. In that whole process so much of bacteria కూడా ఉంటుంది. అందుకే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ కూడా వస్తాయి. Not only because it's cold, because of that bacteria in it. Ice cream is super bad. పిల్లలు పెరిగే వయసులో మంచి ఆహారం పెట్టాలి. మనం ఏమీ సాధించలేం లైఫ్లో విదౌట్ హెల్త్. మనం ఎంత డబ్బు, ఎంత ఫేము, ఎంత సక్సెస్ ఉన్నా కూడా ఏంటి లాభం హెల్త్ లేకుండా? You can't enjoy it, it's a waste.